విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం చీపురుపల్లిలో రాష్ట్ర మొత్తం వైసీపీ తుడుచుపోతోందని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గురువారం చీపురుపల్లిలో నిర్వహించిన ప్రజాగళం సభలో మాట్లాడుతూ చీపురుపల్లిలో బొత్స చిత్తు చిత్తుగా ఓడిపోతారని అన్నారు. బొత్స గుండెల్లో రైళ్లు పరుగెత్తాలని, రేపటి నుంచి జనాల్లో తిరగడం మానేయాలన్నారు. వైసీపీని ఓడించాలని, ఫ్యాన్ రెక్కలను ముక్కలు ముక్కలుగా విరిచేయాలన్న కసి ఉందన్నారు.
కంచు కోట ఎక్కడ పోయినా మీ ఉత్సాహం చూస్తున్నా, ఒక ఊపు ఉంది. ఈరోజు ఈ మీటింగ్ చూస్తే, మీ ఉత్సాహం చూస్తే నాకు అనిపిస్తుంది, కళా వెంకట్రావు గారి గెలుపు అప్పలనాయుడు గెలుపు ఖాయం. బొత్స గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి, రేపటి తిరగడం మానేయాలి. మీలో కసి ఉంది, పట్టుదల ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలి, ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి కసి తీర్చుకోవాలని మీలో సంకల్పం ఉంది. మీ జీవితాలతో ఆడుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.